గణపతికి. నా పేరు ఈశ్వరెడ్డి. మా బ్యాచ్ అందరం కలిసి, మా వాకింగ్ ఫ్రెండ్స్ మేమందరము మేమందరము మొన్న ఈ పహల్గాంలో జరిగిన దాడి గురించి ఒక మాట అనుకున్నాం అందరం కలిసి. మనం కూడా అక్కడ చేసే ఆర్మీ జవాన్లు చేసే యుద్ధంలో చనిపోయిన వాళ్లకు మనం సంఘీభావం తెలపాలంటే ఏం చేయాలి? మనం కూడా ఊరికే ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళకు సానుభూతి చెప్పేది కాదు. మనం ఒక గుడికి పోయి గుడిలో పూజ చేసి ఆ శివుని మనం ఏం కోరుకోవాలంటే, మన కోసం ప్రాధేయపడి మన కోసం అహర్నిశల కష్టపడి పని చేసే వాళ్ళు ఎవరంటే ఆర్మీ సైనికులు. వాళ్ళు లేకుంటే మనం లేం. వాళ్ళు ఒక్క గంట కన్ను కూరికినా కూడా మనం ఎవరు ఉండం, స్మాష్ అయిపోతాం. కనుక ఇప్పుడు మొన్న పహల్గాంలో జరిగిన దాడికి గాను మన మోడీ గారు తీసుకునే నిర్ణయం వల్ల కొంత యుద్ధ వాతావరణం జరిగింది. ఆ యుద్ధ వాతావరణంలో ఒక చిన్న పిల్లోడు మురళీ నాయక్ అనే అబ్బాయి కూడా చనిపోయినాడు. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ఆత్మశాంతి కలగాలని మా స ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము. ఇంకా ముఖ్యంగా అక్కడ జరగబోయే యుద్ధంలో యుద్ధ సైనికులు కన్న తల్లిదండ్రులు మన భూమిపైన అటువంటి వ్యక్తులను వదిలినందుకు వాళ్లకు చేతులెత్తి నమస్కరిస్తూ మేము వేడుకుంటున్నాం. కాబట్టి అక్కడ యుద్ధంలో ఈ యుద్ధ సైనికులకు ఎటువంటి ప్రాణహాని జరగకుండా అందరూ సంతోషంగా క్షేమంగా ఆయురారోగ్యాలతో యుద్ధ వాతావరణం అయిపోయిన తర్వాత శివుని ఆశీస్సులు అనుగ్రహం కలిగి వాళ్ళు వాళ్ళ ఇండ్లకు సురక్షితంగా చేరాలని కోరుకుంటూ, ఈ భారతదేశంలో అటువంటి స్థానంలో మేము కూడా లేకపోతే అని కొంత బాధపడుతున్నాం. ఆర్మీ యుద్ధంలో యుద్ధ సైనికుడిగా ఒక్కరోజు బతికినా చాలు. కాబట్టి అటువంటి వాళ్లకు మనందరం కూడా సానుభూతి ఏమంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, మన కోసం కష్టపడేటోళ్ళు వాళ్ళు ఎటువంటి ప్రాణహాని జరగకుండా ప్రాణ నష్టం జరగకుండా, మనకి ఇబ్బంది జరిగినా పర్వాలేదు, ఆర్మీ జవాన్లకు ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. కాబట్టి వాళ్ళందరూ బాగుండాలని ఆయురారోగ్యాలతో ఉండి ఈ పరమశివుని ఆశీస్సులు వాళ్ళ పైన ఉండి శివుడు వాళ్ళను మూడో కంట కాపాడుకుంటూ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన మన కోసం, మన సుఖశాంతుల కోసం,
రమ్మ రా నాయన.
మన సుఖశాంతుల కోసం బోర్డర్లో ప్రాణాలు అర్పించే సైనికులు, వారందరి కుటుంబాలు వారు క్షేమ ఆయుర ఆరోగ్య క్షేమాలతో తిరిగి రావాలని, మనకు అఖండ విజయాన్ని చేకూర్చాలని, మనం యుద్ధంలో గెలవాలని, ఉగ్రవాదులను అణచివేయాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. ఇక్కడ మూలస్వామి మూల స్వామి దేవస్థానంలో శివయ్యకు అభిషేకం చేసి ఆయన ఆశీస్సులు అందరికీ ఉంచాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.
పాకిస్తాన్ పాకిస్తాన్ బార్డరు పహల్గామ్ దానికి సంబంధించి యుద్ధం జరుగుతుంది. దానికి సంబంధించి ఆర్మీ జవాన్లు ఆర్మీ జవాన్లు మన దేశం కోసం కష్టపడతా ఉన్నారు. ప్రాణాలకు తెగించి తల్లిదండ్రులను, భార్యా బిడ్డలను వదిలేసి మన కోసం వాళ్ళు ఎన్నో ప్రాణత్యాగాలు చేస్తున్నారు. కనుక వాళ్లకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ముఖ్యంగా వాళ్ళ భార్య బిడ్డలకు, కన్న తల్లిదండ్రులకు మంచి జరగాలని కోరుకుంటూ శివుడికి అభిషేకం చేస్తున్నాము. ఈ శివలింగం వచ్చేసి కాశీ నుండి వచ్చింది, కాశీ శివలింగం. కనుక శివుడు అనుగ్రహించి వాళ్లకు ఎల్లవేళలా కాపలాగా ఉండాలని కోరుకుంటూ ఈ పూజ చేస్తున్నాం.
హర హర మహాదేవ,
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ.
పోయి భాస్కరన్న పోయి.
ఇటు తిప్పు స్వామి, స్వామి ఇటు తిప్పు.
రోంచేపు రోంచేపు,
మహాదేవ శంభో శంకర.
ఎందుకంటే ఈరోజు మంచి రోజు, జనాలు ఎక్కువ ఉంటారు.
ముక్కన
మనం కూడా
యశ్వంత్ ఆఖరి భద్రం చూడు, పంచలా కంటుకుంటే ఇబ్బంది చూడు. అన్న మీరు చూసుకున్నాను సోదరా.
కాదు స్వామి, టెంకాయ.
ఇదిగో
వేసేయండి. ఇసండి. హర హర మహాదేవ శంభో.
ఇంకో ప్యాకెట్ ఉందా?
ఉన్నాయి అన్ని ఉన్నాయి సున్నా. ఎన్ని నా ఇరవై నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి. పోయి ఇంకా పోయిన వాళ్ళు ఉంటే వేయండి. నువ్వు తీసుకున్నావు ప్యాకెట్ తీసుకో. దాంట్లోనే ఉన్నాయి, రెండు బాటలు తెచ్చినా నేనే.
ఇదో ఇదో ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
హర హర మహాదేవ శంభో శంకర.
ఇదో ఇదో భాస్కర్,
హలో భాస్కర్, ఇంకోటి ఏదో తేనే.
ఇదో
చక్కెర చక్కెర చేర్చు, చక్కెర చేర్చు. టెంకాయ కొట్టాలి, టెంకాయ కొట్టండి. చక్కెర ఇయ్యి. చక్కెర అదో బాలయ్యకి, ఏదో ఆయనకి కొట్టు. కింద కొట్టండి. కింద కింద పోసినారు, పోయండి పైన.
ఇదో చక్కెర, చక్కెర.
నేనే ప్యాకెట్ అయినా వద్దులే వద్దులే, నా కింద పైన వద్దులేనా అన్నా,
ఇదో కత్తిరి, కత్తిరి, కత్తిరి.
ఏం కాదులే.
కింద పైన వద్దులే.
సునీల్, ఇది కత్తిరించి చక్కెర.
ఏమేం పెట్టమంటావా? వద్దులే, అమ్మవారి కాడ వెలిగించలే, ఈడ వెలిగించాలి అమ్మవారి కాడ.
హర హర మహాదేవ శంభో.
ఓ శంకర.
పోయండి పోయండి, చక్కెర పోయి పోయి. హర హర మహాదేవ శంభో శంకర. నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు తీసుకో, నీళ్ళు పోయి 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 నీళ్ళు పోయి.
భాస్కర్ బిందెత్తు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
అట్లా పిలుచుకుంటా.
హర హర మహాదేవ శంభో శంకర. తీసుకో.
మీకే ఇస్తున్నా. బాబు, నువ్వు ఎంతసేపు ఉండు, మధ్యాహ్నం వరకు ఉండు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
దా.
ఈరోజు ఈ అభిషేకానికి కారణం ఏమంటే, కాశ్మీరు చైనా దగ్గర బార్డర్లో
కాదు కాదు, పాకిస్తాన్.
పాకిస్తాన్ పాకిస్తాన్ బార్డరు పహల్గాం దానికి సంబంధించి యుద్ధం జరుగుతుంది. దానికి సంబంధించి ఆర్మీ జవాన్లు
క్షేమంగా ఉండాలని.
ఆర్మీ జవాన్లు మన దేశం కోసం కష్టపడతా ఉన్నారు. ప్రాణాలకు తెగించి తల్లిదండ్రులను, భార్యా బిడ్డలను వదిలేసి మన కోసం వాళ్ళు ఎన్నో ప్రాణత్యాగాలు చేస్తున్నారు. కనుక వాళ్లకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ముఖ్యంగా వాళ్ళ భార్య బిడ్డలకు, కన్న తల్లిదండ్రులకు మంచి జరగాలని కోరుకుంటూ శివుడికి అభిషేకం చేస్తున్నాము.
దా.
ఈ శివలింగం వచ్చేసి కాశీ నుండి వచ్చింది, కాశీ శివలింగం. కనుక శివుడు అనుగ్రహించి వాళ్లకు ఎల్లవేళలా కాపలాగా ఉండాలని కోరుకుంటూ ఈ పూజ చేస్తున్నాం.
పా, నువ్వు తీసుకో అది.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ.
పోయి భాస్కరన్న పోయి.
అయిపోయింది అయిపోయింది.
దా, భాస్కర్.
ఇంకో ప్యాకెట్ ఉందా?
ఉమ్, ఉన్నారా చూడనా ఏనా?
ఉన్నాయి దండిగా ఉన్నాయి సున్నా. ఎన్ని నా ఇరవై నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి పోయి. ఇంకా పోయిన వాళ్ళు ఉంటే వేయండి. నువ్వు తీసుకున్నావు ప్యాకెట్ తీసుకో. దాంట్లోనే ఉన్నాయి రెండు బాటలు తెచ్చినా నేనే.
వచ్చింది.
ఇదే అదే ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
పట్టుకో.
మరి ఆన్ చేయకుండా
హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర.
ఇదో ఇదో భాస్కర్
ఇదో భాస్కర్, ఇంకోటి ఏదో తేనే.
ఇదో.
చక్కెర చక్కెర చీల్చు, చక్కెర చీల్చు. టెంకాయ కొట్టాలి, టెంకాయ కొట్టండి. చక్కెర ఇయ్యి. చక్కెర అదో బాలయ్యకి, ఏదో ఆయనకి కొట్టు.
కింద కొట్టండి. ఇది కింద పోసినారు, పోయండి పైన.
ఇదో చక్కెర చక్కెర, ఇదో కత్తిరి కత్తిరి కత్తిరి.
ప్యాకెట్ వద్దులే వద్దులే, నాకు కింద పైన వద్దులేనా అన్నా, కింద పైన వద్దులే.
ఏం కాదులే.
సునీల్ ఇది కత్తిరించి చక్కెర.
ఏమైనా పెట్టమంటావా?
వద్దులే, అమ్మ అమ్మవారి కాడ వెలిగించలే, ఈడ వెలిగించాలి అమ్మవారి కాడ.
హర హర మహాదేవ శంభో.
ఓ శంకర, పోయండి పోయండి శంకర, పోయి పోయి. హర హర మహాదేవ శంభో శంకర.
దండ వేయండి. దండ తీసుకోమ్మా వెనకాల. ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దధాగతే మధవ్యోస్తాన్నతే ఏకదా బ్రహ్మణ ఉపహారదేకదైవ యజమానస్యాయుత్తేజో దధాగతే సామ్రాజ్యం వరాజ్యం వరమేష్టిగం లక్ష్మీరాజ్యాధిపతిం మహారాజ్యాధిపతిం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
అన్నీ ఉన్నాయిలే.
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ
శంభో శంకర.
ఇట్లా తిప్పు స్వామి.
స్వామి.
స్వామి ఇట్లా తిప్పు.
ఉండు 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 ఉండు, నువ్వు పోతావంటే
అందరూ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
అట్లా తీసుకుంటా.
హర హర మహాదేవ శంభో శంకర.
ఒక్క నిమిషం అవతల పోతావా?
తీసుకో.
మీకే ఇస్తాను. బాబు నువ్వు ఎంతసేపు మధ్యాహ్నం వరకు ఉండు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
దా.
ఈరోజు ఈ అభిషేకానికి కారణం ఏమంటే
ఏం డస్ట్ ఆడవా గిట్ట డస్ట్ దానికి పెట్టు.
అందరి కట్ చేసి మంచికో ప్యాకెట్
నువ్వు ఇది పెట్టుకో.
కట్ చేసి ఇచ్చి, ఆడ కట్ చేసి ఇచ్చే.
నాకు ఒకటి
కర్పూరం వేసుకో.
వాళ్ళది అయిపోయి లేండి, ఉండండి.
దండ.
గంట తీసుకోమ్మా వెనకాల. ఓం హిరణ్యపార్థం మదోహ పూర్ణం దధాగతే మధవ్యోష్టాన్నతే ఏకదా బ్రహ్మణ ఉపహారదేకదైవ యజమానస్యాయుస్తేజో దధాగతే. సామ్రాజ్యం వరాజ్యం వరమేష్టిగం లక్ష్మీరాజ్యాధిపతిం మహారాజ్యాధిపతిం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఏకదైవ యజమానస్యాయుస్తేజో దధాగతే. సామ్రాజ్యం వరాజ్యం వరమేష్టిగం లక్ష్మీరాజ్యాధిపతిం మహారాజ్యాధిపతిం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వ.